కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు పిటిషన్తో నినాదాలు. పరిసర ప్రాంతాలైన పలు గ్రామాల్లో అక్రమ మైనింగ్ తవ్వకాలపై పెద్ద పెద్ద లారీలతో భారీ బండరాలను తరలిస్తున్నారు అంటూ ఆందోళన. సుర్ల శ్రీనివాస్ మాట్లాడుతూ ఎంతో మంది ప్రజలు రోడ్డు మార్గం ద్వారా ప్రయాణించేటప్పుడు రాళ్ల మీద పడి ప్రజలు ప్రాణాలను బలి తీసుకుంటున్నారు అంటూ ఆవేదన. ప్రభుత్వాలు మారినా ఇక్కడ తవ్వకాలు మాత్రం ఆగటం లేదు. మైనింగ్ తవ్వకాలపై అరికట్టే అధికారులు ఉన్నారా అంటూ ఆవేదన. ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి అక్రమ మైనింగ్ తవ్వకాలు చేస్తున్న వారిపై కఠిన చర్యలు చేపట్టి జిల్లా కలెక్టర్ జె నివాస్కు వినతి పత్రాలను అందజేయడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో సుర్ల శ్రీనివాస్, కొత్తపల్లి అర్జున్రావు, దళిత బహుజన్ పార్టీ అభ్యర్థి నేతల కొండబాబు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఆలోచిస్తున్నారు కాబట్టి లారీ వెంబడి వచ్చే దూకర కూడా ప్రజలకి హాని కలుగుతుంది. ఈ విధంగా శ్వాసకోశ ఇబ్బందులు కూడా పడుతున్నారు. గర్భిణీ స్త్రీలు, పేద ప్రజలు కూడా హాస్పిటల్ పాలవుతున్నారు. దీని మీద ప్రభుత్వ అధికారులు ఈ మైనింగ్ ఏర్పాటు చేసే వాళ్ళ మీద తగిన చర్యలు కూడా తీసుకోవాలా. ఎంతవరకు పర్మిషన్ ఉందో లేదో కూడా వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద ఉన్నత అధికారులు అందరూ కలిసి, జిల్లా అధికారులు అందరూ కలిసి ఈ యొక్క ఈ అక్రమ మైనింగ్ ఏర్పాటు చేసిన వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నాం.
Thank you. అందరికీ నమస్కారాలండి. మరి కాకినాడ జిల్లా రౌతులపూడి మండలంలో చాలా దారుణంగా మరి మైనింగ్ వ్యాపారం చేస్తున్నారండి నాయకులందరూ. ఎందుకంటే ఎంఆర్ఆ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, లేకపోతే గ్రామంలో సర్పంచ్లు కానీ, ఆర్డీఓకి కానీ, కలెక్టర్ గారి దాకా ఈ వాటాలన్నీ వెళ్ళిపోతున్నాయండి. అందు గురించి ప్రజలు ఏమైపోయినా ఎలాగున్నా వాళ్ళకి సంబంధం లేనట్టుగా మరి తెలిసి తెలియనట్టు చూసి చూడనట్టుగా ఉంటున్నారండి. కాబట్టి ఈరోజు మేము మరి అందరికీ చెప్పాలని మేము కూడుకొని ఈ విధంగా ఇక్కడ ఈ చిన్న మీటింగ్ పెడుతున్నామండి. అలాగే మరి ఇంకా మరి కొండల్లో ఎన్ని అడుగులు వెళ్ళాలో, ఎంత లోతుకి వెళ్ళాలో అన్నది లేకుండా ఆడి ఇష్టం వచ్చినట్టు లోనికి వెళ్ళిపోతారండి. అక్కడ భయంకరమైన మరి భూకంపాలు కూడా వస్తాయండి. అలాగే కాకుండా మరి ఈ చుట్టుపక్కల కొండలన్నీ వాళ్ళు శుభ్రంగా మట్టానికి తీసేస్తారండి. ఆ కొండల్లో ఎన్నో కొన్ని వందల జంతువులు ఉన్నాయండి. మరి ఆ జంతువులు తాగడానికి నీళ్ళు కానీ మేయడానికి మేత కానీ లేకుండా కొండలన్నీ శుభ్రంగా బూడిద చేసేస్తున్నారండి. కాబట్టి మరి మనకున్న హక్కులు కూడా ఆ అడవిలో జంతువులు కూడా చాలా హక్కులు ఉందండి. వాటిని చంపడానికి కానీ, వాటి నుండి నివసించి ఇల్లు తీసేయడానికి కానీ మరి అది రాజ్యాంగంలో ఎక్కడా లేదండి. కాబట్టి మరి వీళ్ళందరూ డబ్బున్నవాడు కాబట్టి వీళ్ళందరూ మమ్మల్ని మా ఎక్కడి నుంచో వచ్చి మా దగ్గర ఉన్న కొండలన్నీ తవ్వుకొని వాళ్ళు పట్టుకుపోయి వాళ్ళు కోట్లు లక్షలు సంపాదిస్తారండి. మరి మేమైతే వాళ్ళు సూత్రంగా కూడా పెద్ద పెద్ద లోన్లు వేసుకొని ఒక రాయి పడ్డదంటే చిన్న కారు ఎంత ఉంటుందండి. ఆ రాయి అదే మనిషి మీద పడితే ఆ మనిషికి సమాధానం ఎవరు చెప్తారండి? ఆ మనిషి ఎందుకు పనిచేయడు? కాబట్టి మరి మీరు వెంటనే మరి ప్రభుత్వం పట్టించుకొని ఈ మైనింగ్ని మరి దానికి సరైన గుణపాఠం చెప్పాలని కోరుకుంటూ thank you. చాలా
మాట్లాడు.
అలాగే.
అందరికీ నమస్కారం అండి. అయ్యా, నా మాటలు ఎంతమంది అయితే ఆలకింటున్నారో అందరికీ నేను నమస్కారం చెల్లించుకుంటూ, దేవుడిచ్చిన సంపదలన్నీ పెద్దవారు దోసుకుంటున్నారు కాబట్టి అయ్యా మాకు చాలా బాధగా ఉందండి అయ్యా. కాబట్టి రోడ్లని మీరు దయచేసి ఎడల్పు చేయండి అయ్యా. మీరు రోడ్లని ఎడల్పు చేసి, మీరు కొండల్ని నాయన మైనింగ్ని దోసుకున్న వాళ్ళని మీరు ఏం చేస్తారంటే అయ్యగారు, మేము కోరుకుండేదంతా అదే, దేవుడిచ్చిన సంపద కాబట్టి అయ్యగారు మీరు ఏం చేస్తారంటే, మీరు కూటమి పెట్టుకుంటారో ఆలోచిస్తారో మాకు తెలియదు కానీ అయ్యా, మీరు గవర్నమెంట్కి ఎలాగైతే ఒక పేదోడు పన్ను కడుతున్నాడో అలాగా వాళ్ళకి పన్ను కట్టించుకొని వాళ్ళకి మీరు తగిన పర్సిమెంట్ చేసి అయ్యా మా పల్లెటూరు రోడ్లు ఎడల్పు చేసి, మీరు తోలుకుంటే తోలుకున్నారు కానీ బాబయ్య దేవుడి దయ వల్ల రోడ్లు ఎడల్పు చేసి అయ్యగారు ఈ పాలి మేము ఎక్కడైనా బైక్తో వెళ్ళడం కానీ ఎక్కడైనా సైకిల్తో వెళ్ళడం కానీ ఆ లారీకే సరిపోతుంది కానీ రోడ్డు మేము పక్కకు తప్పుకోవడానికి కూడా చోటు ఉండలేదండి అయ్యా. మీరు రోడ్లు దేవుడి దయ వల్ల ఎడల్పు చేసి మీటింగ్ పెట్టుకొని మీకు కావాలంటే అయ్యగారు మేము కూడా వస్తాం దేవుడి దయ వల్ల, మీ మీటింగ్లోకి మమ్మల్ని కూడా కాకెత్తే మేము కూడా వస్తాం దేవుడి దయ వల్ల. మీరు ఏం చేస్తారంటే ఆలోచించుకొని మీరు ప్రధానమంత్రి గారే కావచ్చు, ముఖ్యమంత్రి గారే కావచ్చు, జనసేనకు సంబంధించిన పవన్ కళ్యాణ్ గారే కావచ్చు, అయ్యా మా పల్లెటూళ్ళలో రోడ్లు మటుకు మాత్రం చాలా ఇరుగ్గా ఉన్నాయండి అయ్యగారు. ఎవరైనా చాలామంది చనిపోతున్నారండి, బైక్ మీద వెళ్ళేవాళ్ళు, స్కూటీ మీద వెళ్ళేవాళ్ళు చాలామంది చనిపోతున్నారండి అయ్యా. చనిపోతున్నారు కానీ తోలకం ఆగటం లేదండి అయ్యగారు. మేము కలెక్టర్ గారికి చెప్పినా, ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారికి చెప్పినా, పోలీస్ స్టేషన్లో ఎస్సీ గారికి చెప్పినా, ఎస్పీ గారికి చెప్పినా, మేమేం చేయమయ్యా బాబు, పైనే అధికారులు వాళ్ళకి అనుమతి ఇస్తున్నారనేసి వీళ్ళు చెప్పుకొస్తున్నారు. మేము పడ్డ శ్రమంతా వృధా అయిపోకంట దేవుడి దయవల్ల దేవుడు మీలో ఉండి మరి సమావేశం పెట్టుకొని ఈ లారీలు తోలి వాళ్ళని, ఆ వ్యాపారం చేసి వాళ్ళని ఆఫ్ చేసి మీరు రోడ్లు ఎడల్పు చేసి అయ్యా పేదోళమైన మాకు మేలు చేస్తారని, మాకు సాయం చేస్తారని అయ్యగారు మీ పాదాలు పట్టుకొని మా ప్రెస్ మీట్ చెప్పుకొని జై జై.